ఇన్ని రోజులకి చేసింది ఒక ప్రాంక్ అంటే ఇప్పుడు ఇంకొక ప్రాంక్ చేసేసిన నేను. ఇట్లా కొడతాడు అప్పుడు బెన్నీ
ఇప్పుడే ఫోన్ చేసి పిలిచినావు కదా.
అరే చెప్పుర్రా, మీరు ఏదో చేసిర్రా.
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
ఇప్పుడు భయం ఎక్కువ అవుతుంది, నేను ఎప్పుడు ఇటు నుంచి ఉడకాలని చూస్తున్నా.
ఐడియా మొత్తం ఎవరిది?
తనది.
ఫస్ట్ ఇమేజ్ రా,
ఆని తీసుకొని వస్తున్నా, బెన్నీ మీద ప్రాంక్ చేద్దాం అన్నది.
నీ అమ్మ ఒక లొల్లు అయింది అనుకున్నా తీసుకొచ్చి ఇంకొక లొల్లిలా పెట్టిరు నన్ను ఇప్పుడు.
బెన్నీ నీ మీద ఒట్టు.
నా మీద ఒట్టులు గిట్టలు వేయకు నువ్వు. వీడియో ఏమని ఎందుకు వచ్చినావు మీది మా ఇంటి కాడికి లొల్లి నిన్ను.
సత్యం సత్యం అసలు.
Welcome back to new video guys. Video వచ్చేసి ఏంటంటే ఇలా పెద్ద నిజం చెప్పబోతున్నా మీకు. ఒక ఆ నిజం చెప్తే మీరే షాక్ అయిపోతారు.
నాకేం చెప్తలేరు ఎందుకు?
ఏం నిజం?
నీకు తెలుసా? కాదు తెలుసు, నీకు కూడా తెలుసా ఆ నిజం చెప్పేస్తున్నా.
ఏం నిజం? ఏం నిజం?
గాయస్ ఒక నిజం చెప్పబోతున్నా, మీరు బి తిట్టుకుంటూ ఉండొచ్చు నా డౌట్ నన్ను, కానీ అది చెప్పాలా అని చెప్పి చెప్తున్నా. అది చాలా రోజులకి ఆపి ఆపి ఆపి.
నాదా?
నీదే.
అమ్మా అన్నా, నువ్వు నా బంగారం అన్న, చెప్పే కదా నా పీడ పోతుంది.
ఈమె నిజం చెప్పేద్దాం సార్, ఎందుకంటే చిన్న చిన్న గాయస్ ఒక్కో రోజుగా రెండు రోజులుగా చాలా రోజులు అయిపోతుంది, అది చాలా పెద్ద అయిపోతుంది, ప్రాబ్లమ్స్ అవుతుంది.
నెల దగ్గర దానికి వస్తుంది,
నెల నెల నెలకు మీద అవుతుంది, ఈమెకి ప్రాబ్లమ్ అవుతుంది, అందరికి ప్రాబ్లమ్ అవుతుంది. ఇప్పుడు నేను ఎన్ని రోజులకి చేసింది ఒక ప్రాంక్ అంటే ఇప్పుడు ఇంకొక ప్రాంక్ చేసేసిన నేను.
అందరూ అడుగుతుర్రు అన్న, గలీజ్
తెలుసు మీరు బి తిట్టుకుంటారేమో నన్ను. యాక్చువల్లీ ఎన్ని రోజులకి వెళ్ళి పెళ్లి పెళ్లి అని చెప్పి Priyanka ఇది చేస్తున్నాం కదా, ఆ పెళ్లి కాదు యాక్చువల్లీ.
యాక్చువల్లీ వాళ్ళ కజిన్ అంటావా ఆయన?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గోలు ఇదరా. సో గైస్ యాక్చువల్లీ ఈయన ఎవరో కాదు, మా కజిన్. ఈయనకి తెలుగు రాదు. ఏంటంటే
తిన్నావా అంటే తింటాడు, పన్నాడు అంటే వంటాడు, వచ్చిండు ఖాళీ హైదరాబాద్ చూడండి.
పిచ్చోడిని చేస్తుండే నేను పట్టుకొని, నీకు అది కూడా అర్థం కాదు పిచ్చోడు అంటున్నా.
అన్నం తింటావారా? గేమ్ రాదు,
ఊరు నుంచి వచ్చిండు ఆయన తిరగడానికి.
ఊరు నుంచి వస్తుండు, డైలీ తింటుండు, వంటుండు, లేస్తుండు, హైదరాబాద్ లో తిరుగుతుండు.
నేను గబా గబా గుద్దేస్తారా బైక్?
మోర్లా మోర్లా నూకేసామని.
ఏం అర్థమైతే
భాయ్ భాయ్ కైసా హై బోల్ రే, మోర్లా నూకేసా
తినడా అదొకటే.
Hi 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 hi.
so ఈయనకి ఏం కంటెంట్ నడుస్తుంది కూడా తెలియదు.
యాక్చువల్లీ
తనన్న చేపిస్తుండు ప్రతి ఒక్కటి, ఎట్లా చేయమంటే అట్లా చేస్తుండు.
చెప్తే చేస్తున్నా లేదా ఆడు మరి?
చేస్తుండు చేస్తుండు.
కానీ ఆయనకి ఏం తెలియదు కదా అసలు, తెలుగు బి రాదు, ఏం రాదు అసలు.
అసలు ఏం నడుస్తుందో
అసలు ఏం నడుస్తుందో తెలియదు ఆయనకి. ఒకటి వీడియో పెడుతుండే, చూసి వీళ్ళు ఏం మాట్లాడుతున్నాను పిచ్చోర్ లెక్క చూస్తున్నా.
డైలీ
ఇప్పుడు మీ పిచ్చోళ్ళ లెక్కనే వెళ్ళి ఆడుతున్నాడు.
మెంటల్ హాస్పిటల్
పాగల్ బోల్ రే.
అరే హమ్ బోల్తే బ్రో.
अरे हम बोलते हैं, नहीं बोलते तुम्हारा गालियां दे रही तेलुगु में मालूम तुम्हारा।
రాక్ ఏం నేర్పించిండంటే హాయ్ బొమ్మర్ది అంటుండే. బొమ్మర్ది అంటే ఏంటంటే గుడ్ బాయ్ అంటే, ఈయన డైలీ పోయి ఆ బొమ్మర్ది అంటుండు. గుడ్ బాయ్ గుడ్ బాయ్ అంటే ఆయనకు తెలియదు బొమ్మర్ది అంటే మా భాషలో చాలా అవుతాడు కాబట్టి.
బొమ్మడి అంటే ఆడే అని కాదు, ఆయన తెలియదు.
తెలియదు, అర్థమైంది నాకు తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు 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 మనం మొత్తం ప్రాంక్ చేసిందంత ఎవరిపైన తెలుసు, మనం బెన్ని మీద చేసినాం.
తోముతాడిగా చేపను తోమినట్టు.
బెన్నీకి బి పిలిచి చెప్పేద్దాం కదా, ఎందుకంటే చాలా సీరియస్ అవుతుంది ఇది. మళ్ళీ బెన్నర్కి తెలిసింది అనుకో వేరే లెక్క అయిపోతుంది మొత్తం. అర్థమైందా?
అర్థమైతలే అంట.
సమజ్ మే ఆయా? ఖానా ఖాయా? తిన్నాడంటే చాలు ఇక. తింటే మనిషికి ఏంది, తాగినాం తిన్నాం మన్నాం అంటే మంచిగా ఉన్నట్టే మనిషి. వస్తుండే గమనం బొమ్మ దగ్గర నిలబడుతుంది పోతుంది అంతే కదా నీ పని.
ఏం నడుస్తుంది ఆయనకి? అన్నా ఏందన్నా?
అరే అడుగుతున్నా గాయ్స్, బెనర్ ని పిలిచి బెనర్ కి ఏదో నిజం మనం చెప్పబోతున్నాం. కాల్ చేయంగానే రియాక్షన్ ఎట్లుంటుందో ఏందో మనకి అర్థమవుతుంది. హలో ఏంటోరా జర ఇండస్ట్రియల్ ఏరియాకి రావా?
ఎందుకు
ఫోటో షూట్ కి వచ్చినాం రా, దాని తను ఫోటోలు దిగుదాం అనుకుంటున్నాం. అవునా, రాత్రి దిగుదాం దా మనం. నీకు ఒక విషయం చెప్పరు రారా బా, ఇక్కడ సీరియస్ మ్యాటర్ అది. వీడియో ఎందుకు తీస్తారా బాయ్ నేను, నువ్వు రారా. ఆ, వీడియో చేసేలేం, ఫోటో దిగుతున్నాము. Priyanka కింద పడ్డది, దెబ్బలు తాకినాయి. ఆ పక్కన మోరి ఉంటుంది, మోర్లో పడ్డది. రోడ్కి కాదు Priyanka కి అయింది. బేవు ఆ మోర్నీళ్ళ పడి మోర్నీళ్ళు తాగి బేవుష్ అయిపోయింది. దారా జల్దీ. సో గాయ్స్ బెనర్ వస్తున్నా.
నేను ఉంటాలే వీడియోలో, నేను చెప్తున్నా. నేను
ఎందుకు ఉంటలే?
వాళ్ళకి నిజం చెప్తావా లేదా?
నిజం ఇగో మీరు చెప్పుకోండి.
నీ ఇష్టం మళ్ళా నీ మొత్తం నేను మొత్తం వీడియోనే పెట్టా మళ్ళా
సీరియస్ అవుతాడు, మీరేమో మెల్లగా స్కిప్ అయితే నేను ఎట్టి లాగా నుంచోవాలి.
మేము ఈయనే ఉంటాము.
మేము ఉంటాం.
ఇట్లా కొడతాడు అప్పుడు బెన్నీ
మేము ఇన్నే ఉంటాం కదా, ఎడిగిపోతాం. మా సన్నాన్న ఉంటాం, మేము ఉంటాం.
అన్న లాస్ట్ లో ప్రాంక్ అని చెప్తా, నా మీద నెట్టుతా, నేనే చెప్తున్నానని.
అరే మేము ఉంటాం Priyanka.
ఉంటాం Priyanka.
అన్న నువ్వు ఉండ- ఉండడమే పెద్ద టాస్క్ అన్న నాకు.
ఒట్టేజం ఒట్టేజం మళ్ళా.
ఏ వద్దు వద్దు వద్దు.
ఎడిపి ఉండుగా మీ కజిన్ ఉండుగా, ఎడిపి
ఉన్నాడుగా ఈడు. అర్థమైందా రా మనం మాట్లాడింది మేము?
ఆ, అయితే మరి.
దానికి ఏం అర్థం, అది పీపు అంటది ఆమె.
సామ్సంగ్ లేకుండా ఈడ cousin.
Only Hindi.
Only.
నేను నార్త్ ఇండియన్ గా చూడు, ఢిల్లీ
కలాకార్.
ఇది ఒక్కడు మస్తు
इसके आगे रॉक भाई के सामने कोई मजाक कर सकता है क्या?
बोल नहीं सकता.
అన్నా నేను చెప్తున్నా, మేము ప్రాంక్
అని పేరేంది?
సుశీల్.
సుశీల్.
సుశీల.
సుశీల ఆంటీ.
ఆంటీలు అంటే అర్థమవుతుంది.
అందరు ఫేస్ రివీల్ ఫేస్ రివీల్ అంటారు కదా, ఫేస్ కాదు.
చూడండి గైస్, ఇది ఫేస్ ఫేస్ చూడండి గైస్.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
Hi guys.
Guys Benhur రాగానే బెనర్ తో మాట్లాడదాం, మాట్లాడి డిస్కస్ చేసి ఈ చాప్టర్ మొత్తం ఈ చాప్టర్ మొత్తం క్లోజ్.
డిస్కస్ నేను క్లోజ్ అయిపోతున్నా.
Priyanka బి రాదు రేపటికెళ్ళి మన దగ్గరికి. కథ మా ఇంట్లో రెండు ఇల్లు మాట్లాడినా బాసం తమ్ముకుని కడుక్కుని పండుకో.
నేను వస్తా. రెడీ
వీడు సబ్బు రుద్దుతాడు, నువ్వు నీళ్ళలో కడిగి.
ఇద్దరు బరాబర్ సెట్
బరాబర్ ఉన్నారు ఇద్దరు.
ఎందుకన్నా అసలు నేనే బుక్ అవుతా తెలుసా లాస్ట్ లో నేను ఒక్కదానే దొరుకుతా. సాయి ఉండు, సాయి పైన చేయన్న మోరీలో.
నేను పెళ్లి చేసుకోవాలా అని ఇప్పుడు?
సో గైస్ బెనర్ అయితే వచ్చేసిండు.
అన్నా Priyanka పోతుంది.
Priyanka రుకో.
ఇంకా రా.
ఆ, Priyanka నీకు సరే నీ ఇష్టం, నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకు తెలియదు. మళ్ళా మొత్తం ఇదే నడిపిస్తాం మళ్ళా.
అందరం చేసినాం, అందరం ఉండాలి.
వీడియో బి పెట్టా వీడియో.
అందరం చేసినాం.
బ్లాక్ మెయిల్ అన్న ఇవన్నీ చేసేవన్నీ చేస్తాం, మళ్ళీ ఏమో బాబుగా మాట్లాడతాం ఏందన్నా.
Blackmail. ఇప్పుడు నేను వెళ్ళిపోయినావు అనుకో గైస్, గో వీడియో అసలు వీడియోనే పెట్టా మళ్ళా చెప్తున్నా. నీ మంచి గురించి ఎన్ని రోజులకి అమ్మ నా బంగారం గింగారం అని సింగారం చెప్పి ఉట్టున్నా ఇప్పుడు.
చెమటలు చూడు ఒకసారి. హాయ్ బెన్నీ.
ఆ బెనానా
లైటింగ్ పైన ఇప్పుడేం ఫోటోలు దిగుతారా?
ఫోటో అరే మీ కింద పడ్డ మొరల పడ్డది అని చెప్పినారా మీకు?
ఈ బండి వచ్చింది కదా, బండితో దిగుతాం.
ఆ మోర్ల కింద పోయి దిగుతున్న ఫోటోలు.
చేపలు
ఈడున్న గల్లీలన్నీ కవర్ చేసింది, ఇంకేం మిగలేదు, అందుకే మోర్ల మీద దిగుతుంది.
మస్తు మాట్లాడుతున్నాను.
ఇంకా మంచిగా నేనేం మస్తు మాట్లాడతలే గాయస్, ఉన్నది మాట్లాడితే ఇట్లా ఉంటది ఇక్కడ.
ఇప్పుడు ఇంకా కొద్దిసేపు అయినాక ఇంకా మస్తు మాట్లాడతావు.
సరే నీకు రా, నీకు ఒకటి చెప్పాలి, ఒక విషయం చెప్పాలి ఒకటి.
నిమిషం అవుతున్నా చూడతాయి. ఎటు పోతలే, ఎటు పోతలే, కంట్రోల్ దాబండి ఎంతసేపు దా.
బ్రో బన్నీ బాయ్.
ఓడేడు
ఓడీడు
ఓడియుడు
ఎవడు అంటే అవుడీడు అంటున్నాడు.
कैसा है पूछ रहे भैया?
వీడు ఆడేరా ఆడు
గోలు
గోలు గోలు
గోలు ఇలా
అతిందోం.
హస్బెండ్.
అరే హస్బెండ్
నాకు అదే డౌట్ వచ్చింది, సేమ్ ఉన్నారు చూడండి. కానీ ముఖం చూపిస్తారు ఎందుకురా మళ్ళీ వీడియో తీసుకుంటా?
అది ఎలా చెప్పని ఒక నిజం చెప్దామని చెప్పి చేసినాం రా భయ్.
ఏమైంది చెప్ప, రివీల్ చేస్తారు ఏంది?
దాని వెనకాల చాలా పెద్ద నిజం ఉంది. ఆ నిజం నేను చెప్పను, సనన్న చెప్తాడు.
ఏందన్నా నిజము?
ఆ ఏందన్నా మాట్లాడు.
పక్కకి ఇక్కడ రాను ఫస్ట్.
ఏం నిజమా?
క్యూరియాసిటీ పెరిగిపోతుంది.
ఏమో
ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
నాకు కూడా భయం ఎక్కువ అవుతుంది. నేను ఎప్పుడు ఇటు నుంచి ఉడకాలని చూస్తున్నా.
ఏం పిండ చేసారు మళ్ళా?
నేను చెప్తున్నా, నేను ఏం చేయలే. సనన్న ఇప్పుడు చెప్తాడు విను అంతే.
నేనేం చెప్తా, నువ్వు చెప్పు priyanka. నేను నువ్వు చేసినావా నేను చేసినావా?
నువ్వు చెప్పన్నా.
యాక్టింగ్ ఎవరు చేసినావు?
చెప్పింది నువ్వు.
ఏలో టైం పాస్ చేస్తారు నాకు అర్థమైంది.
అరే ఆగ్రా భయ్, ఒక రెండు నిమిషాలు
చెప్పు అంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అంటారు.
చాలా ఇంపార్టెంట్.
చెప్పు నాకు, నేను వినడం కూడా చాలా ఇంపార్టెంట్. చెప్పు.
చెప్పనా?
సాయి నువ్వు చెప్తా.
Rock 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 rock.
నాకేం తెలుసు, నువ్వు కూడా నాకు ఇప్పుడే ఫోన్ చేసి పిలిచినావు కదా.
అరే చెప్పుర్రా, మీరు ఏదో చేసిర్రా.
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
ఏ సాయి చెప్పు సాయి.
అదేమవుతున్నావు రా నాయన నువ్వు ఒక్కరు.
మా అన్న విన్నా.
భయం అవుతుందని చెప్పి మెల్ల ఎట్లా పోయింది చూడు.
ఏం భయం?
ఏం చేసినావురా?
చెప్పురా భయ్, నువ్వే చెప్పు.
నేనేం చేయలే.
ఏం చేసిర్రు అది చెప్పుర్రు ఫస్ట్.
నాకేం తెలియదు, ఫోన్ చేసి పిలిచి బెన్నాన్ వస్తుంది ఫోటో షూట్ చేద్దామన్నారు.
సాయి చెప్పేసా
అరే చెప్పురా రా భయ్, ఎందుకు అట్లా చేస్తావు? నువ్వే చెప్పు. అరే
నాకు తెలుసు వీళ్ళు వీడియో పెట్టిర్రు అంటే ఏమో చేసిర్రు అని చెప్పి.
ఏ నాకేం తెలియదు అన్న, నేను
అరే ఏం తెలుసురా మామ అంతా అని తెలుసు.
యాక్టింగ్ చేస్తుండు చెప్పురా.
సరే ఎవరో ఒకరు చెప్పుర్రా బాయ్ ఏందో.
చెప్పు సాయి, చెప్పు సాయి.
ఆడు గోలుగాడు అంటే ఇలా కజిన్ అంట, నా మొగుడు కాదంట.
మనం మొగుడు అని చెప్పి పెళ్లి అయిపోయిందని చెప్పి చెప్పిర్రా.
అరే ఏమే చేసిందిరా?
అరే సనా ఇగో నువ్వు ఈడ కూడా ఇగో నీకు ప్రతి దాంట్లో ఎవరు దొరుకుతారు?
అరే ఆయన కూడా తెలుసు, ఆడే వచ్చి అందుకు వస్తుండే గట్టి గట్టి వస్తుంది నిన్ను, ఆయన కూడా తెలుసు.
అన్న ఆయనకు తెలుసు. అందుకే ఈడ ఎడగొడతా అని చెప్పి ఇట్లా.
ఆ, చెప్పు చెప్పు ఏం చెప్పు మొత్తం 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 క్లారిటీగా చెప్పు priyanka.
చెప్తా ఇగో వీళ్ళు ఎవ్వరు వద్దు, నేను నిజం చెప్తా, నీకు కూడా తెలుసు.
ఆ, చెప్పు ఏం చెప్పు.
నేను మొన్న కూడా వచ్చిన నీ దగ్గరికి.
నువ్వు ఉర్రకాగు. ఆ, చెప్పు.
అరే ఎవరో ఒకరు చెప్పుర్రా.
అరే ఈడ నుంచి వచ్చి అవి కొట్టేస్తుండు. ఇగో మొన్న కూడా నీకు చెప్పిన హింట్ ఇచ్చిన.
ఏమేంటి ఇచ్చినావు?
డిలీట్ చేసి మళ్ళీ లాస్ట్ లో తెలిస్తే నువ్వు నన్ను ఒక్క మాట వేయవు అనేసి ఒట్టేసినావు.
ఎప్పుడు వేసినావు?
వీడియోలు వేయలే.
ఏమో నాకు గుర్తులేదు.
సాయి ఆ క్లిప్ ప్లే చేయి.
చెయ్య priyanka.
లాస్ట్ లో నన్ను ఒక్క మాట అనొద్దు.
లాస్ట్ లో నిన్ను ఒక్క మాట అన్న రెండు మాటలు అంట.
నేను ఊరు నుంచి వచ్చిన, నేను ఒక్కదాన్ని రాలేను కదా.
అవును.
మా కజిన్ ని పంపించారు.
ఎవరు?
డి- మా మమ్మీ వాళ్ళే.
ఓకే.
ఢిల్లీ నుంచి ఒక బిల్లు నిమిత్తం పంపించారు రా భయ్.
నన్ను దింపడానికి కొన్ని కొన్ని రోజులు ఉండి సార్ హైదరాబాద్ చూసి రావడానికి. సనన ఏం చేసిండు, కెమెరా పెట్టేసిండు డైరెక్ట్. పెట్టేసిన తర్వాత నాకు కూడా తెలియదు ఆ మాట ఏం చేస్తుడు అనేసి. హస్బెండ్ అనేసి చెప్పేసిండు.
ఎవరికి? నీకా?
ఆహా పబ్లిక్ కి. నాకు కూడా చెప్పలే.
పబ్లిక్ కి నేను చెప్పిన, ఒక్కొక్కరు పోయి చెప్పినా నేను.
నువ్వే చెప్పినావు అన్న.
నాకేం చెప్పిండు తెలుసా ఫోన్ చేసి, మెల్లగా నువ్వు యాక్టింగ్ చేయి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను, భయపడకు.
ఏం యాక్టింగ్ చేయమన్నాడు?
ఇట్లానే ఏమంటారు, నిజం పెళ్లి అయిపోయినట్టు యాక్టింగ్ చేయమన్నాడు. ఇప్పుడు నువ్వేమన్నావు?
ఇన్స్టాగ్రామ్ లో
అది నేను పెట్టకపోతే నువ్వు నమ్మవు.
అంటే నన్ను చూదే చేస్తావు నువ్వు అటు ఇటు మొత్తం.
ఇగో బెన్నీ, నేను ఎప్పుడు
నేను పోస్ట్ చేయమన్నా?
మొత్తం మొత్తం ఏ ఆగరా బే, ఒక్క నిమిషం ఆగు.
నేను మాట్లాడినప్పుడు మాట్లాడకండి.
మొత్తం కంప్లీట్.
అయితే నార్మల్ గా ఇట్లా తెలిస్తే బెన్నరు నమ్మడు, డైరెక్ట్ ఏం చేయి పోజ్ చేయి, ఇలాంటి పోజ్ లా అని చెప్పిండు. ఒక పోజ్ చేసి నా బండి పైన
చెప్పు.
చేద్దు అన్న.
ఆయన మంచిగా వింటుండు కాబట్టి మంచిగా చెప్తున్నావు.
డబల్ డబల్ ఎక్కిస్తుంది.
ఇంకా కలుపు ఇంకా.
ఒక నిమిషం బెన్నీ, నీ మీద ఒట్టు.
నా మీద ఒట్టులు గిట్టలు వేయకు నువ్వు.
నేను ఎప్పుడు నిజమే చెప్తాను.
ఫస్ట్ మొత్తం చెప్పు.
అయితే ఆ పోస్ట్ చేయమన్నాడు, అప్పుడైనా నమ్ముతాడు, అట్లనే పబ్లిక్ కూడా నమ్ముతారు, జర ఆడదాం ఈయనని అని చెప్పి చెప్పిండు.
ఎవరిని ఆడదాము?
బెన్నన్ని. అయితే విను విను విను.
చాలా ఎక్కిస్తుంది, ఎక్కిస్తుంది.
చాలా ఎక్కిస్తుంది ఇంకా మేము ముగ్గురు ఆడిబి ఉన్నాడు రా బాయ్, ఈడిబి ఉన్నాడు రా.
ఇగో చెప్పు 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 అని కొట్లాడుకోరు. ఇప్పుడు ఆమె చెప్తుంది, మీరు అందరు మూసుకోరు. అర్థమైందా?
ఉన్నాయి లేని అని కలిపి చెప్తున్నాయేమో.
చెప్పరా మన అయిందా మన ఏమైనా చెప్పు చెప్పన్నావా?
చెప్పని మనం
చెప్పు.
అది అయిపోయిందా? అయినా నువ్వు నమ్మలే. మేము ఫోటోషూట్ పోయినామా, ఫోటోషూట్ పోమనేసి సనన పోమన్నాడు. సనన వచ్చిండు ఆ రోజు.
ఏమో అన్ని నాకు గుర్తున్న Priyanka, మ్యాటర్ చెప్పు మొత్తము.
మ్యాటర్ ఏంటంటే నిన్ను
నీతో ప్రాంక్ చేసిర్రా ఈమె చేసింది, నేను కాదు.
అనేసి
మళ్ళా కొడుతుండు గిడుతుండు చిప్పుడు కూడా
అదే నేర్పించింది నేను. ఆయనకి తెలుగే రాదు, ఆయనకి ఏం కంటెంట్ నడుస్తుంది కూడా తెలియదు. ఈయన ఏం చేసిండు, చీపురు కట్ట ఇచ్చి కొట్టు కొట్టు అన్నాడు. నన్నేమో మొత్తం యాక్టింగ్ చేసి Priyanka మెంటల్ అయిపోవాలన్నాడు.
ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా.
లొల్లిలు అవుతున్నాయి గిల్లీలు అవుతున్నాయి అని.
అరే ఉట్టి, అరే Priyanka ఏం Priyanka చెప్పమంటే మొత్తం రాసకరం చెప్తున్నా.
నీ స్టిక్కర్ వీకుమని కూడా నాది ఏం లేదు. నువ్వేమన్నా గ్రూప్ లో పెద్దోళ్ళ మాటలు వినాలి, రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పినావు.
మొత్తం మన మీద వేస్తుంది ఇప్పుడు.
ఆగు నువ్వు ఆగు, నువ్వు చెప్పురా మళ్ళీ ఏందో.
ఏం చెప్పాలి నేను?
ఏం చెప్పాలి ఏం చెప్పాలి?
మాట్లాడు.
చెప్తుంటే ఆపుతున్నావా?
అన్ని మొత్తం నా మీద వేస్తుంది ఇప్పుడు. ఇంకా నన్ను చెప్పాను అంటున్నావు నువ్వు. నేనే నేనేం చెప్పారా భయ్?
సరే నువ్వు చెప్పు ఏందో మళ్ళీ.
నేనేం చెప్పా, నాకేం తెలియదు.
అసలు ఈమెనే ఫోన్ చేసి సన్న బెనర్ మీద
నేను ట్రైన్ లో ఏమన్నా ఈమెనే ఫోన్ చేసింది, ఫోన్ చేసింది, నేను పెళ్లి చేసుకున్నా.
ఇగో లాస్ట్
ఎవరికి పోయి రా
అన్ని ఒకటికి రెండు.
బెన్నీ బెన్నీ ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను. లాస్ట్ లో నీకు తెలుస్తుందా లేదా ఫోన్ లో యాక్సెప్ట్ ఆ స్పీకర్ ఆఫ్ చేయి, నేను మాట్లాడినప్పుడు నేను చెప్ నేను చెప్పించిన అని చెప్పకు.
నువ్వు ఎందుకు చేసినావు మళ్ళా? ఎందుకు చెప్తున్నావు మళ్ళా?
అన్న ట్రైన్ లో ఉన్నప్పుడే సన్న ఫోన్ చేసి ఇట్లా ప్రాంక్ చేసాం బెన్నర్ మీద అని చెప్పింది. ఆమెనే చెప్పింది.
ఏమన్నా తెలుసా బెన్నర్ ని ఆడుకున్నాం
కొట్టు కావాలంటే కొట్టు, నేను చెప్పాను.
ఎవరు చెప్పారు ప్రాంక్ చేద్దామని?
లేరా, ఈమె ఏమన్నా తెలుసా? ఈమె ఏమన్నా తెలుసా?
నేను ఏం ఒట్లేయా. నీ మీద ఒట్టేసినా నువ్వు అబద్ధాలు అనుకుంటున్నావు.
అరే ఈడు కూడా ఉన్నాడు రా.
నువ్వేం చేస్తున్నావు?
నేను లేనా, నన్ను ఇప్పుడు పిలిచారు ఫోటో దిగుదామని.
నువ్వేం చేస్తున్నావు?
ఎందుకు రాకు ఇట్లా చేస్తావు?
నిజం మీకు అసలు
ఆడే తీసుకొచ్చి స్కూటీ.
నాకు తెలియదు.
అరే నువ్వే పట్టుకొచ్చినా స్కూటీ కేసు అలా
మొగుడు వచ్చిండు పట్టుకో అంటే పట్టుకున్నా, హెల్ప్ చేసిన.
నువ్వేం చేస్తున్నావు సార్? నేను అన్ని చేస్తుంటే
అలా నాకు నాకు చెప్పలే అన్న.
బినామీ ఇట్లా చేస్తావు?
సాయి వీడియో తీసుకుని ఉండరా అబ్బాయి. ఈ రాకానికి ఇగో ఈమె.
ఏ నాకు సంబంధమే లేదన్నా వీళ్ళతోని.
ప్రాంక్ చేసిన చెప్పి నీకు కూడా తెలియదా?
తెలియదు తెలియదు.
నాకు ఇప్పుడు చెప్పిరా అన్న, ఇప్పుడు
ఏ అబద్ధం అన్న, ఇప్పుడే
అన్న, నిజంగా. అన్న, అర్ధ గంట ముందు చెప్పిరా.
కొట్టకుండా మాట్లాడు.
నేను నేను కొట్ట priyanka ఇట్లా నాకు అర్థమైంది, నీ తను మొత్తం ఆట ఆడిపిస్తుంది.
నీకు తెలియదు.
ఈమెతోనే మేము ఆట ఆడిపియాలా?
ఒక్కదాన్ని ఉన్నట్టు చేస్తుండు.
నువ్వేరా మొత్తం.
అరే ఈమెతో ఈమెతో ఆట
అరే నువ్వు ఇట్లా అన్ని అన్ని పిచ్చి పిచ్చి ప్రాంకులు చేయకరా.
అరే ప్రాంక్ కాదురా మామ, ఈమెనే
అరే ఆగనా, నీకు తెలియదు.
ఇప్పుడే నాకు చెప్పిండన్నా, ఇప్పుడే నేను చెప్పినానా? వా.
ఇప్పుడు నువ్వు వస్తున్నావు నాకు తెలుసు కదా.
నువ్వు
వస్తున్నావు నాకు తెలుసు.
ఇప్పుడు ఏమన్నాడు విన్నా?
ఇప్పుడు ఈ ఐడియా మొత్తం ఎవరిది?
సనది.
ఫస్ట్ ఈమెదిరా.
ఆని తీసుకొని వస్తున్నా బెన్నీ మీద ప్రాంక్ చేద్దామన్నది.
నీ అమ్మ ఒక లొల్లు అయింది అనుకున్నా తీసుకొచ్చి ఇంకొక లొల్లిలా పెట్టిరు నన్ను. ఇప్పుడు నాకు స్కూలే వద్దురానైనా అని పారిపోతే తీసుకొచ్చి ట్యూషన్ లో కూర్చోబెట్టి.
ఇదిరా.
చోటును అడుగు, చోటుగా చెప్పిండు కదా పెళ్ళైందా నీ పెళ్ళైందా అని. ఎవరు చెప్పించాడు అడుగు.
అరే ఎవరి ఎవరికైందిరా పెళ్లి?
ఆడే చెప్పింది ఫస్ట్ మా అక్క
ఎవరు చెప్పమన్నాడు? నోటితో చెప్పు. ఇప్పుడు నిజం చెప్పాలి.
ఎవరు చెప్పమన్నాడు?
నిజం చెప్పు, బెన్నర్కి నిజం చెప్పాలి అనుకో ఇంకోసారి ఇంటికి
నువ్వే కదా అక్క చెప్పినావు నాకు.
చూసినావా? చూసినా, మీ తమ్ముడే చెప్తున్నాడు.
నిజం చెప్పాలా? ఇక్కడ ప్రాంక్ అని వీళ్ళు ముగ్గురికి తెలుసు. ఆ దాంతో నాకు కూడా తెలుసు, నేను ఒప్పుకుంటా.
ఆయన కూడా తెలుసు.
ఆయన కూడా తెలుసు.
ఆయన కూడా తెలుసు.
ఆయనకు తెలియదు.
కూడా తెలుసా సాయి?
అన్న, నాకు ఇప్పుడు అర్ధ గంట ముందు తెలిసిందన్న ఇప్పుడు.
బెన్నర్ ఇష్టం కదా, బెన్నర్ ఇష్టం కదా, బెన్నర్ మీద ఒట్టు ఒట్టు ఒట్టే చెప్పు.
ఆగు ఆగు ఆగు, ఎందుకట్లా అంతగానో
లేదు, ఆయన నిజం చెప్తాడు ఇప్పుడు. గట్టిగా అడుగు, నీ బినామీయే కదా, గట్టిగా అడుగు.
ఏం బినామీ బినామీ గినామీ ఏం లేదు, మన నమ్మకంతో ఉంటాడు అంతే.
అంతే. నాకు ధృ- ధృవ నమ్మకం రా నువ్వు.
నీకు కూడా తెలుసా సాయి?
అర్ధ గంట ముందు తెలుసు, రాకనే తెలుసు, రాకనే ఎప్పుడు.
అరే మళ్ళీ ఇన్ని రోజులు పిచ్చోని చేసి కదా నన్ను, కానీ కొడుతుండు లొల్లిలు అవుతున్నాయి. వీడియోలు వీడియో ఏమైనా ఎందుకు వచ్చినా మళ్ళీ మీది మా ఇంటికాడికి లొల్లి నిన్ను?
సత్యం సత్యం అసలు.
ఈమెనే ఈమెనే కల్ప్రిట్.
వీడియో డిలీట్ చేయమని చెప్పి ఇంటికాడికి వచ్చి లొల్లి చేసినావు.
నేను చెప్తా దాన్ని కూడా అంటారు. సన్న ఏం చేసింది తెలుసా?
నువ్వు అబద్ధాలు ఆడకు, మొత్తం అబద్ధాలు ఆడుతావు.
ఇప్పుడు నేను నీకు నిజం చెప్పినానంటే మళ్ళీ కొడుతున్నాను.
నువ్వు చెప్పు, నాకు లెక్కలన్నీ తెలిసారు మాట్లాడగా మధ్యలో జరు చెప్పు, నువ్వు చెప్పు.
కొట్టకుండా చూసుకుంటా అంటే
నేను మొత్తం మొత్తం మసాలా కలిపి మొత్తం వేస్తుంది.
ఎంత ఆమెనే కరెక్ట్ చెప్తుంది. మీరు అందరూ ఇట్లా అన్ని
ఆమె నమ్ముతూనే ఉండు, ఇట్లనే పిచ్చోని చేసేది.
మిమ్మల్ని నమ్మి
ఆడ ఆడ ఆడరా అరే మెయిన్ ఆడే ఆడు.
నువ్వురా మెయిన్, నువ్వు
బెన్నర్ చెప్ప కాదు, బెన్నర్ చెప్పకపోతే పెద్దోళ్ళది
అరే ఎవడన్నా నీకు ముందే చెప్పిన ఎవడన్నా ఒక్క రోజు చేస్తాడు, రెండు రోజులు చేస్తాడు, ఇది మొత్తం సిరీస్ నడిపిస్తావు ఆరో ఒకటి ప్రాంక్ అని చెప్పి.
ఇగో ఈమెకు చెప్పినా నేను
కొంచెం కూడా జాలి లేదా అన్న?
ఈమెకి నిన్ను పిచ్చోని చేసి ఫుల్ సాటిస్ఫాక్షన్
సాటిస్ఫాక్షన్ బెన్నర్ బెన్నర్ కి మండిపోవాలా ఇట్లా అని చెప్పుకుంటా అన్నది తెలుసా?
పైకి నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవిందా.
నా చెప్పుతో నన్నే కొట్టు.
అది చెప్పు కాదు, షూ అది.
ఇది అన్ని యాక్టింగ్ అనేది కావాలని
డ్రామాలన్నీ మీ ఊర్లో చెప్పినా కాదు.
నేను ఇట్లా చేయబే, నేను చెప్పినావు అందరి మాటలు వినాలి, నువ్వేం తోపు కాదు, వీళ్ళు పెద్దోళ్ళు, వీళ్ళ మాట వినాలని చెప్పినావు. అందరికంటే చిన్న మాట
అంటే ఇప్పుడు మోరలో దుంకమంటే దుంకుతా
Priyanka, ఆ మాట వినని చెప్తా
చచ్చిపో అంటే ఇప్పుడు చచ్చిపో.
నువ్వే చెప్పినావు కదా కజిన్ తమ్ముడు అవుతాడు ఆయన.
ఏమైతుంది నీకు మళ్ళా?
కజిన్ తమ్ముడు ఎట్లా అవుతాడు? కజిన్ అవుతాడు, తమ్ముడు కూడా అవుతాడు.
రెండు రెండు మాటలు మాట్లాడుతా.
దయ చూపి అన్న.
ఎవరు చిన్నోడా?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నీకు అర్థమైతలేదా అన్న?
ఏమైంది?
చెప్పేసినావు
మళ్ళీ వీడియోలు ఎందుకు డిలీట్ చేయమన్నావు? అది కూడా
అరే ఆయననే చెప్పిండు.
నేను చెప్పినా
డైరెక్ట్ పోయి గొడవ చేయి.
ఇదంతా మాస్టర్ మైండ్ నీదే ఉంటదిరా.
అరే మామ్ నిజంగా చెప్తున్నా.
ఒక నిమిషం ఆగన్నా, నేను మాట్లాడుతున్నా, ఒక నిమిషం ఆగు. నాకు తెలియలేదా వీడియో పోస్ట్ అయితే డిలీట్ కాదనేసి ముందు రూల్ కదా ఇది. నేను చెప్తానా పోయి పోయి నీకే.
మళ్ళీ ఎందుకు వీక్లో నా బండి మీదకి స్టిక్కర్ ఎందుకు వీకినావు?
అరే సమాధానం అడుగు స్పీకర్. అరే సాయి అది కూడా ప్లే చెప్పి లేదు.
నేను నేను ఒట్టేపించాను.
చాలా
అవు నీకు బెన్నీ నేను చెప్తున్నా లాస్ట్ కి నువ్వే బాధపడుతావు, నీకు ఇంట్రెస్ట్ అర్థం చేసుకో అని అన్నా.
నా షూస్ వాడ
ఈమె భయపడి చెప్పిందా అన్న అట్లా నీకు?
అంటే మీకు భయపడలే నాకు.
ఒక నిమిషం బెన్నర్తో భయపడుతున్నా.
భయపడుతున్నామన్నా.
నువ్వు వీళ్ళతో కలిసిపోయినావు సాయి, నువ్వు
నాకు ఇప్పుడు తెలుసా అన్న, అర్ధ గంట కింద తెలుసా అన్న నాకు.
నవ్వుతున్నారు అంటే అర్థం చేసుకో. దూరం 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 బెన్నర్ దగ్గర నుంచి దూరం జరుగు.
మీరు ఇట్లా నేను రాను ఒక్కసారి అర్థమైందా?
అంటే ఆయన తెలుసు కాబట్టి పట్టుకు ఇలా ఒత్తుతుంటే ఇట్లా ఇట్లా ఒత్తుతుండే. అరే ఆగరా భయ్.
ఏం ఆగాలా?
ఆగనా
అని కలు.
ఏం కలవాలా?
అలా కజిన్ అంట.
హాయ్, కొత్తపల్లి కొడుకా.
అరే గలీజ్ అనిపిస్తానే.
హిందీ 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 రై, ఓన్లీ తెలుగు.
తెలుగు మీద
తెలుగు కాదాడు, తింటాడు తిరుగుతాడు, వచ్చినాడు లేస్తుండు తిరుగుతున్నా అంటే.
ఆ, తిరగనీకి వస్తాడు, తిరగనీకి వస్తాడు కదా.
అది చెప్తున్నారా భయ్?
తిరుగుతాడు అందరి మీద.
అరే నేను చెప్తున్నారా భయ్?
పోతాను నేను పోతాను, ఇది వద్దు.
నీ బాడీకి ఆ కట్టకి అసలు సంబంధమే లేదు.
నువ్వు ఒక దెబ్బ తిను మళ్ళా.
ఎన్ని రోజులు పిచ్చని చేసి రా నన్ను?
నేను డైలీ నీకు ఆఫ్ కెమెరా కూడా చెప్తానే ఉన్నా.
అరే నేను ఎంత బిజీ బిజీ ఉండే, మనం గుంటూరుకి పోయినాము, ఆ పనులలో ఉండే, ఈ పనులు ఉండే, కార్ పనులలో ఉండే, ఇవన్నీ పనులలో నా మీద ప్రాంకులు చేస్తూ కూర్చున్నావు.
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ.
నిజం చెప్పురా, ఒట్టేసి చెప్పురా ఇదే మాట.
చెప్పు, ఎవరి మీద?
మన దోస్తాని మీద అని చెప్పు, అప్పుడే చెప్తాడు.
నేను అంతా చేపించినాను, ఆమె చెప్తే మొత్తం నమ్ముతున్నావు. ఆమె ఆమె
అవురా భయ్, సరేరా భయ్, నేను చేయలే మన దోస్తా మీద ఒట్టని చెప్పి నువ్వు చెప్పు. మనం
నేను చెప్పట్లా ఒట్టులేయా నేను
ఒట్టులేయమంటే ఈడే చెప్పించింది కన్ఫర్మ్.
నాకు అలవాట్లేదు, చిన్నప్పటి నుంచి ఒట్టులేడు.
వేసిండు మస్తు సార్లు వేసిండు రాకు, నీకు తెలియదు. వాళ్ళిద్దరి మధ్యలో నేను మస్తు సార్లు చూసిన, అర్థమవుతున్నాను. మధ్యలో మాట్లాడినా అనుకో దౌడల దగ్గర
కింద పడ్డది గాయ్స్, బట్టలు చినిగిపోయింది.
ఒకసారి వాళ్ళు చెప్పినా చేసినావు అనుకో, నీ దవడల దగ్గర అయితే
దవడలు చింపేసి ఆమె దగ్గర ఎందుకు చేసావు?
నీకు చెప్పాలా దవడలు?
నేను ఒక మాట చెప్తున్నా Priyanka, ఇప్పుడు మొత్తం మనం చేసినంత చేసి మళ్ళా ఓ శుద్ధ పూసలేక అన్ని చెప్తున్నావు.
అదే మాట
అదే అంటున్నా నేను.
ఏమి ఎన్ని చేసినారా నువ్వు? ఒక్క ప్రాంక్, రెండు ప్రాంక్, ఎన్ని అన్ని ప్రాంకులు అయితే నువ్వు చేసిన అన్ని ప్రాంకులే.
మళ్ళీ నేను చేసేదే ప్రాంక్ కదరా.
ఎందుకు వీక్పించినావు?
పీకిరా నువ్వే కదా పీక్ పెండ
తీసుకురావాలంటే తినిపించాలంటే వీక్తా అన్నది వీక్పించింది.
కాదు పెండ తినమంట తింటా, పీక్ మంటే వీక్తావు పోయి.
ఇప్పుడే ఆల్రెడీ చచ్చి బతుకుతున్నా అన్న, ఈడనే చంపేస్తున్నావు నువ్వు.
ఇంకా నాలుగు చంపకపోతే చాలు.
చాలా అన్న, చాలా అయిపోయింది అయిపోయింది, ఈడ క్లోజ్. నేనైతే అమ్మా అందరు అడుగుతురు పోయింది పెళ్ళి అయిపోయిందా మీ మొగుడు ఏడి అనేసి, నాకే సిగ్గు అనిపిస్తుంది.
చూపించనుండే మళ్ళా
నీకు సిగ్గుండాలా చేయనీకి అట్లా మళ్ళా
ఇన్స్టాగ్రామ్ లో స్టోరీలు పెట్టుకున్నప్పుడు
చెప్పండి మళ్ళా.
మళ్ళీ ఫోటోలు ఎందుకు తీసి పెట్టింది మళ్ళా?
నువ్వే చెప్పినా అంటుంది కదరా మళ్ళా.
నేనే చెప్తారా ఇక?
నువ్వే చెప్తావు, నువ్వే అంతా కారణమే తిరిగిపోవద్దు. మీరు.